Hi friends, welcome to Rani's kitchen. నేను మీ రాణి. ఈరోజు ఇన్స్టెంట్గా చేసుకునే కాజు గ్రేవీ కర్రీ చూద్దాం. ఈ కర్రీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు చేసుకునే టేస్ట్తో కాకుండా ఈ సండే మీరు ఈ ప్రాసెస్తో డిఫరెంట్గా ట్రై చేసి చూడండి, మీ అందరికీ కూడా బాగా నచ్చుతుంది. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి, చికెన్ని శుభ్రంగా కడుక్కుని పెట్టుకోండి. సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర తీసుకోండి. అలాగే కొన్ని జీడిపప్పు పలుకులు కూడా తీసుకుని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు కుకింగ్ అనేది స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి కర్రీకి సరిపడా పాత్ర పెట్టుకోండి. 4-5 గరిటెలు ఆయిల్ పోసుకోండి. నాన్ వెజ్ కర్రీస్కి ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసుకున్నట్లయితేనే కర్రీ అనేది గ్రేవీగా అనిపిస్తుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసుకోండి. నేను 4 గరిటెలు వేసాను. ఆయిల్ బాగా కాగిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు ఆయిల్లో వేసేసుకొని కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకులు కూడా వేసుకోండి. ఆనియన్స్ అనేవి ఫాస్ట్గా మగ్గటానికి ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. కర్రీకి తర్వాత వేసుకుందాం. ఈ సాల్ట్ అంతా కూడా ఆనియన్స్లో కలిసేంత వరకు బాగా కలుపుకుంటూ ఆనియన్స్ని మగ్గించండి. ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత కొన్ని జీడిపప్పు పలుకులు వేసుకోండి. ఆయిల్ కాగుతున్నప్పుడు జీడిపప్పుల్ని వేసినట్లయితే అవి ఈజీగా ఫ్రై అయిపోయి ఆనియన్స్తో పాటు ఇంకా కొంచెం ఫ్రై అయ్యేసరికి కలర్ అంతా కూడా మారిపోతాయి. అందుకే మనం ముందుగా ఆయిల్లో వేయకుండా ఇలా ఆనియన్స్తో పాటు పప్పుల్ని వేపామంటే అవి క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి 1 టేబుల్ స్పూన్ వేసుకుని మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ని కూడా వేసేసుకుని ఆనియన్స్తో పాటు బాగా కలపండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది చికెన్కి పట్టేంత వరకు బాగా కలుపుకుంటూ ఉడికించండి. చికెన్లో నుండి వాటర్ అనేవి రిలీజ్ అవుతూ ఉంటాయి కదా, మనం ముందుగా వాటర్ అనేవి ఏమీ యాడ్ చేయకుండా ఇలా కొంచెం సేపు చికెన్ని బాగా ఉడికించాలి. ఇప్పుడు కర్రీకి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఈ సాల్ట్ అంతా కూడా చికెన్లో బాగా కలపండి. మనం సాల్ట్ యాడ్ చేసిన తర్వాత చికెన్ నుండి వాటర్ అనేవి రిలీజ్ అవుతూ ఉంటాయి. ఇలా గరిటెతో కలుపుకుంటూ ఉడికించండి. ఇలా వాటర్ రిలీజ్ అవుతున్నాయి కదా, ఇప్పుడు మూత పెట్టుకుని బాగా మగ్గించండి. ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని పసుపు కూడా కర్రీలో కలిసేంత వరకు బాగా కలుపుతూ ఉడికించండి. వాటర్ అనేవి బాగా రిలీజ్ అయ్యి కర్రీ అంతా కూడా బాగా చిక్కగా ఉడికేంత వరకు కారం అనేది యాడ్ చేయకూడదు. వాటర్ అంతా మొత్తం ఎగిరిపోయిన తర్వాత మాత్రమే కారాన్ని యాడ్ చేసుకోండి. మీ ఘాటుకి తగ్గట్టుగా కారం యాడ్ చేయండి. నేను 2 టేబుల్ స్పూన్లు కారం వేశాను. ఈ కారం అంతా కూడా కర్రీలో కలిసేంత వరకు గరిటెతో బాగా కలుపుతూ ఉడికించండి. కొంచెంసేపు కారం వేసిన తర్వాత బాగా ఫ్రై చేసి తర్వాత మాత్రమే వాటర్ పోసుకోండి.
తగినన్ని వాటర్ పోసుకుని వాటర్లో ముక్కలన్నీ కూడా ములిగేంత వరకు సర్దుకుని ఉడికించండి. మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో ఉడికించినట్లయితే కర్రీ అంతా కూడా బాగా ఉడుకుతుంది. మధ్య మధ్యలో మూత తీసుకుని చూసుకుంటూ ఉడికించండి. ఇలా బాగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ చికెన్ మసాలా, అర టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోండి. ధనియాల పౌడర్ కూడా వేసుకోండి. ఇవి మూడు కలిసిన తర్వాత బాగా కలుపుతూ వేసిన తర్వాత బాగా కలుపుతూ ఉడికించండి. సన్నగా తరిగిన కొత్తిమీర కూడా ఈ టైంలో వేసుకుని కొత్తిమీర అంతా కూడా చికెన్లో కలిసేంత వరకు బాగా కలుపుతూ ఉడికించండి. ఇలా ఉడుకుతున్నప్పుడు గ్రేవీని కొంచెం టేస్ట్ చూసుకోండి. సాల్ట్ కానీ కారం కానీ మీ టేస్ట్కి తగ్గట్టుగా లేకపోతే యాడ్ చేసుకోండి. ఈ కొత్తిమీర అంతా కూడా చికెన్లో బాగా కలిసేంత వరకు కలుపుకుని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని ఉడికించండి. గ్రేవీ అంతా కూడా బాగా చిక్కపడి కర్రీ దగ్గరగా ఉడికేంత వరకు ఉడికించండి. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుని కళాయిని పక్కన పెట్టేసుకోండి. ఇంకా రెడీ అయిపోయిందండి కాజు చికెన్ కర్రీ, ఇన్స్టెంట్గా చేసుకునే చికెన్ కర్రీ. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకుని వేడివేడి కర్రీని ఫ్యామిలీకి సర్వ్ చేసుకోవటమే. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. నేను మీ రాణి.